పెల్లూరు గ్రామంలోని శ్రీ జ్వాలాముఖి అమ్మవారి అనుగ్రహ శక్తిపీఠం నందు ఆదివారం రోజున అమ్మవారికి విశేషంగా చందన అలంకరణ, పూలంగి సేవ, శ్రీచక్ర నవావరణ అర్చన పూజా కార్యక్రమం శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఆలయ నిర్వాహకులు ప్రసాద్ స్వామి ఆధ్వర్యంలో అమ్మవారికి విశేష అలంకరణ చేపట్టి హారతులు అందించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. శ్రీచక్ర అర్చన అనంతరం అమ్మవారికి నిర్వహించిన కుంకుమార్చనలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని స్వహస్తాలతో కుంకుమార్చన చేసి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులయ్యారు.
ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః ఓం నమో భగవతాయ మాత ఈశ్వరీ సర్వదుర్మనోహరణి సర్వమంత్రిణి క్లీం హ్రీం శ్రీం సర్వరాజసుందరి సర్వశ్రీ త్రిపురసుందరి సర్వదుష్ట సౌభాగ్యజననీ శ్రీ మహాత్రిపురసుందరి భువనేశ్వరి రాజా రుద్రదేవతాభ్యర్చన పరమాత్మస్వరూపిణి గణపతి పీఠపీఠ సహితాయ సిద్ధ్యాది సమయజ్ఞేశ్వరి గిరిజన త్రిపురసుందరి నమః. శ్రీ మహాత్రిపురసుందరి హస్తౌ హస్తౌ భస్మానాయ సమయజ్ఞేశ్వరి కుంకాలే హస్తయాలి భస్మానాయ సమర్పణ్యే శ్రీ మహాత్రిపురసుందరి నమః. శ్రీ మహాత్రిపురసుందరి దుర్గాంబాది సమయజ్ఞేశ్వరి గిరిజన ద్విసహస్రదేవతా పరిసేవితాయ ఓం త్రిపురసుందరి నమః. శ్రీ మహాత్రిపురసుందరి
కూడా మీ గోత్రనామాలు తెలుసుకున్న మహాతల్లికి తెలియదా? చెబితే తెలుస్తుందా? ఏమండి, మన యొక్క గోత్రనామాలన్నీ కూడా, మన యొక్క కష్ట నష్టాలన్నీ కూడా అమ్మవారికి తెలిసి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. అందరూ కూడా కుంకుమ లేనటువంటి వాళ్ళు మాత్రం అడగండి అమ్మా, అర్థమవుతుందా? అడిగితే చక్కగా కుంకుమ ఇస్తారు. అదే విధంగా నెలల కింద వచ్చాను, అమ్మవారి ఖడ్గమాల అర్చన చేయించమంది, ఖడ్గనామ ఖడ్గమాల పూజ చేయించాను. చేయించిన తర్వాత కావాలండి మళ్ళీ ఖడ్గమాల అర్చన చేయండి అని మొదలుపెట్టింది. అంటే ఎట్లా ఉందంటే భక్తుల యొక్క కోరికలన్నీ కూడా అర్థమవుతుందమ్మా. అమ్మవారిని పిలవకూడదండి. మనం భక్తితో అమ్మవారిని ఎలా ఆకలైనప్పుడే కదా మనం ఆహారం భుజించేది, మన యొక్క కష్టాలు ఉన్నప్పుడే అమ్మవారిని పిలిచేది. భగవంతుని ఎప్పుడు పిలవాలి? నిరంతరం కూడా మన మనసులో స్మరణ చేయాలి. ఏమని దశ లలితా సహస్రనామాల్లో పరాంగులి నపోదన్య నారాయణ దశాకృతి అని విష్ణుమూర్తి లాంటి మహానుభావుడు అమ్మవారి యొక్క గో మా గురువుగారు ఏం చెప్పారంటే, సరే నాయన, మనం పండ్లు ఎక్కడి నుంచి వస్తాయి, పండ్లు ఎక్కడ కాస్తాయండి? ఆ కొమ్మలకే కదా వచ్చేది. కొమ్మల్లో పండ్లు వస్తాయని చెప్పి మనం కొమ్మలకు పోస్తాము పాలు, ఎక్కడ పోస్తాం, ఎక్కడ వేస్తాం? మొదట్లో వేస్తాం. కాబట్టి అభిషేకం చేస్తుంటే ఆ యొక్క సృష్టిలో ఉద్భవిస్తూ ఉంటాయి పండ్లు. అట్లానే తెలియనటువంటి వాళ్ళు ఏదైనా అనుకుంటారండి, మేము పది గుడికి వెళ్తున్నాం, మాకేంటో కోరికలు తీరలేదండి, మా యొక్క సమస్యలు తీరలేదండి, మేము వారం వారం మనకి గత జన్మలో చేసినటువంటి పుణ్యం బాగా ఉంటుంది. ఆ పుణ్యం యొక్క ఫలితం వల్ల ఒకరి గురించి నిందన వేయకూడదంటండి, ఒకరి గురించి ఆక్షేపణ చేయకూడదు, ఒకరి గురించి అబద్ధం చెప్పకూడదు. అట్లా అని ఎవరిచ్చినా ఎవరు ఇవ్వకపోయినా అమ్మవారి సంకల్పం ఉందనుకోండి, స్వామివారు ఎక్కడి నుంచి తెస్తున్నారా, ఏం చేస్తున్నారా, ఇన్ని లక్షలు పెట్టి ఇన్ని ఉత్సవాలు చేస్తున్నారంటే నాదేం లేదు, అంత నిమిత్త మాత్రమే. మనం ఆమె చేయించుకుంటుంది అక్కడ. సమ్రాజ్యస్య విరాజంచ లక్ష్మీరాజ్యప్రజాంతే మాతకం ప్రియామతి వెంకట శ్రీరస్తు మంగళాని భవంతు నిత్య శ్రీరస్తు మంగళాని భవంతు దివ్యమంగళ నీరాజనం దర్శయామి. అదేవిధంగా ఆశ్లేష నక్షత్రం, ఈ మూడు కూడా ఫలితం ఏంటని తెలుసుకోవాలి కదా మనం పని చేసేటప్పుడు. పెద్దవాళ్ళు చెప్పినట్టు డబ్బులు కూడా లెక్క వేసి నీళ్ళల్లో వేయమన్నారు, ఎంచి వేయట్లేమన్నట్టుగా మనం ఏదైనా ఒక కార్యక్రమం చేసేటప్పుడు ఆ కార్యక్రమాన్ని గురించి తెలుసుకోగలగటం, ఆ తెలుసుకున్న తర్వాత చేయటం అనేటువంటిది చాలా విశేషం. అర్థమవుతుందా? ఈశ్వరుడికి అభిషేకం అంటే ఇష్టం, విష్ణుమూర్తికి అలంకారం అంటే ఇష్టం, అమ్మవారికి కుంకుమార్చన అంటే ఇష్టం. కనుక పోయిన సంవత్సరం పోయిన మాసంలో వైశాఖ మాసంలో నరసింహస్వామి వారికి అభిషేకము, సుదర్శన యాగము చేయించాం. తర్వాత దానికి ఎందుకమ్మా కారణం అంటే అమ్మవారు చెప్పింది దానికి సుభిక్షంగా ఉంటుందని చెప్పి అమ్మవారు సంకల్పించి మా అందరి చేత కూడా చక్కగా తులసిన యాగాన్ని చేయించారు. ఆ యుద్ధ భయం పోయింది. ఇప్పుడు ఇంకొక భయం పట్టుకుంది, కరోనా భయం. అవునా? ఎక్కడ నాలుగు కేసులు ఉండి, ఇక్కడ నాలుగు కేసులు ఉండి, ఇక్కడ ఈ స్టేట్లు ఇలా ఉండి, ఈ జిల్లాలు ఇలా ఉన్నాయి. కనుక ఈ భయాన్ని మనం ముందుగా చూసాం నాలుగైదు సంవత్సరాల కిందట ఎట్లా ఉంటుందో కరోనా భయం అనేటువంటిది. కనుక మనం అమ్మవారి పీఠంలోకి అమ్మవారి యొక్క సంకల్పం చేత, అమ్మవారి యొక్క అనుగ్రహం చేత మనం అందరం ఈ రోజున ఇక్కడ నిలబడి అమ్మవారిని సేవించి దర్శించి చక్కగా అమ్మవారి యొక్క కుంకుమార్చన చేసుకోగలుగుతున్నామంటే అది ఎవరి అనుగ్రహం అండి? అమ్మవారి యొక్క కృప మనందరికీ కూడా. కనుక మీరందరూ కూడా శ్రీమాత్రే నమః అనేటువంటి నామాన్ని ఉచ్చరించుకుంటూ మీకున్నటువంటి ఏదైనా కూడా ధర్మబద్ధమైనటువంటి కోరికనమ్మా, నాకు ఈ యొక్క సేవలో నీ పాదాల చెంత నేను కుంకుమార్చన నీ పాదాల మీద వేస్తున్నాను, నేను ఈ కుంకుమాన్ని, మేము ఇక్కడ కూర్చున్నామండి అక్కడ కూర్చున్నామని చెప్పుకో అనే అనేటువంటిది అక్కడున్నా కూడా ఇక్కడున్నా కూడా ఆమెకు దూరంగా ఉంటేనే ఇష్టం అమ్మవారి. కనుక ఎలాగున్నా సరే చక్కగా అమ్మవారమ్మ నీ యొక్క మీ మనసులో ఉన్నటువంటి కోరికను కూడా తలుచుకొని చక్కగా ఈ యొక్క సంకల్పం చెప్పుకొని, ఏదైనా గ్రహ దోషాలున్నా, అదే నాగదోషాలున్నా, ఏదైనా సంతానం లేని అమ్మవారికి పీఠంలో కొలువైనటువంటి నాగరాజ స్వామి విశేషంగా పంచామృత అభిషేకం జరిగింది. అదేవిధంగా చందన అలంకారం జరిగింది అమ్మవారికి. అదేవిధంగా శ్రీచక్ర నవావరణ అర్చన జరుగుతూ ఉంది. ఇప్పుడు అర్చన పూర్తి స్థాయిలో అమ్మవారికి ఎక్కడికి వెళ్ళిపోయింది? అమ్మ మణిదీపంలోకి వెళ్ళిపోయింది. ఆవరణలన్నీ కూడా దాటుకుంటూ అందరికి కూడా నివేదనలు చేసుకుంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ఋత్వికులు కూడా మణిదీపంలో అమ్మవారి యొక్క పాదాల చెంతకు వెళ్తున్నారు. మీరు మిమ్మల్ని కూడా తీసుకెళ్లి అమ్మవారి పాదాల చెంత ఆ యొక్క కుంకుమార్చన చేయించాలనేటువంటి భావంతో మీ అందరికి కూడా కుంకుమార్చన చేస్తాం. తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే స్మరామి స్మృతే సకల కళ్యాణం భజానం యత్ర జాయతే పురుషస్య నిజం ప్రజామి శరణం హరి. సర్వమంగళమాంగళ్యే శివే, మీకు వస్తే చెప్పుకోండి నోటికి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఓం మహాదేవతాభ్యో నమః. శివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సమస్మరణం సర్వతో జయమంగళం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే స్మరామి స్మృతే సకల కళ్యాణం భజానం నిత్ర జాయతే పురుషస్థనిజం ప్రజామి శరణం హరి. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం ఏషాం హృదయస్థో భగవాన్ మంగళాయతనం హరి. లాభస్తేషాం జయస్తేషాం గురుస్తేషాం పరాభవ ఏషామిందివరస్యామో హృదయస్థో జనార్దన. ఆపదామహరత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. లక్ష్మీనారాయణాభ్యో మా మహేశ్వరాభ్యో నమో వాణి హిరణ్యగర్భాభ్యో సచీపురందరాభ్యో అరుంధవశిష్టాభ్యో నమాభం సీతారామాభ్యో సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్త సుముహూర్తోస్తు ముహూర్తకాలేనం సూర్యానాం గ్రహాణం అత్యంతానుకూల్యతాబలసిద్ధ్యర్థం మమ యజమానస్య ఉపాత్త దురితక్షయకారక పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శుభముహూర్తే అభ్యుదయ మహావిష్ణురాజ్ఞే ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణే ద్వీపార్ధే శ్వేతవరాహకల్పే వైమస్వంతరే కలియుగే ప్రథమపాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండమేరోః దక్షిణదిగ్భాగ్యే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే krishna కావేర్యో మధ్యదేశే భగవతీ ఆలయే దేవీ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ విశ్వవసునామ సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మఋతౌ జ్యేష్ఠమాసే శుక్లపక్షే తిదోహం షష్టమ్యాం వాసర ఆశ్లేష నక్షత్రే షష్టమ్యాం వాసరః వాసరస్తు భానువాసరుక్తాయాం శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభదితో శ్రీమాన్ శ్రీమతః యజమాన్ యజమాన్యస్య గోత్రం చెప్పుకోండమ్మా. శ్రీమాన్ శ్రీమతః మీ గోత్రం చెప్పుకోండి. యజమాన్ యజమాన్ మీ భర్త పేరు చెప్పుకోండి.
తర్వాత మీ పేరు, మీ పిల్లల పేరు చెప్పుకోండి. సభకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయు ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సకల దోష నివారణ ఫలసిద్ధ్యర్థం సర్వశత్రు నివారణ ఫలసిద్ధ్యర్థం సర్వవ్యాధి నివారణ ఫలసిద్ధ్యర్థం అష్టైశ్వర్య మహదైశ్వర్య ప్రాప్త్యర్థం సకల గృహ గృహ దోష నివారణ ఫలసిద్ధ్యర్థం గ్రహ దోష నివారణ ఫలసిద్ధ్యర్థం కాలసర్పదోష నివారణ ఫలసిద్ధ్యర్థం శ్రీ జ్వాలాముఖి కృపాకటాక్ష ఫలసిద్ధ్యర్థం మధ్యాహ్న కాలేన జ్వాలాముఖి దేవతాభ్యో నమః యథాశక్తి లలితా సహస్రనామార్చన పూజాంచ కరిష్యే అని దృశ్యం ఖడ్గమాపోతేన హస్తస్థితేన వై మంత్రం జపేదు సింధూరారుణ విగ్రహం త్రినయనం మాణిక్యమౌళీశ్వరధారణాం రక్తగంధం రక్తచరణాం ధ్యాయేద్వరాంబికాం కరుణాం కరుణతరంగితాక్షి ధ్యాయే పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షి హేమాభాం విద్యాం శాంతమూర్తిం సకల సున్నతాం సర్వసంపదాగ్నిః సకుంకులేపనమాణిక్య చంపకస్తూ కాదు ఒక పువ్వు వేస్తూ నమః శ్రీమాత్రే నమః. అందరూ కూడా శ్రీమాత్రే నమః అనుకుంటూ కుంకుమార్చన చేస్తాం. ఏమి తీయలేదయ్యా పాపం కుంకుమ. సింహాసనేశ్వరే నమః. ఓం చిదగ్నికుండ సంభూతాయ నమః. ఓం దైవకాల సముద్భుతాయ నమః. ఉద్యద్బాణ సహస్రభాయ నమః. ఓం చతుర్బాహు సమన్వితాయ నమః. ఓం రాగస్వరూప భాషార్యాయ నమః. ఓం క్రోధోకారోక్షోకబలాయ నమః. ఓం మనోరూపేక్ష భూతందాయ నమః. ఓం పంచతన్మాత్రసాయకాయ నమః. ఓం
అరుణకిరణ జాలై రంజితా సావకాశ విద్యుజ్జపవటీక పుస్తకాభీతి హస్తా ఇతర వరకరాభ్యాం పల్లవ సమస్త నివసిత హృదయ భావా నిత్య కళ్యాణశీలాం. శ్రీ గురునాథేశ్వర స్వామి సమేత జ్వాలాముఖి అమ్మవారి యొక్క అనుగ్రహ శక్తిపీఠంలో ఈ జ్యేష్ఠ మాసంలో మొదటి వారం ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి మా చందనాలంకారంతో ప్రత్యేకంగా శ్రీచక్ర నవావరణార్చన పూజా కార్యక్రమం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కూడా అమ్మవారి యొక్క ఆజ్ఞ మేరకు మన పీఠంలో ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో ఈరోజు ప్రత్యేకం ఏంటంటే ఆదివారము, అదేవిధంగా షష్ఠి, అదేవిధంగా ఆశ్లేష నక్షత్రం, ఈ మూడు కలిసి వచ్చినటువంటి విశేషమైనటువంటి సందర్భంగా భక్తులందరి చేత కూడా అమ్మవారి పీఠంలో అందరి యొక్క ఆయురారోగ్యాలు, అదేవిధంగా ఉన్నటువంటి ఉపద్రవాలన్నీ కూడా, ఈ వచ్చేటువంటి ఉపద్రవాలన్నీ కూడా తొలగాలని అమ్మవారికి ఆమెకి ఇష్టమైనటువంటి కుంకుమ పూజ అనేటువంటిది చేయించడం జరుగుతుంది. కనుక భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అమ్మవారిని దర్శించి చక్కగా అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి యొక్క కృపకు పాత్రలవుతూ ఉన్నారు. జై జ్వాలాముఖి.